ఏపీ మోడల్ స్కూల్ కు మినరల్ వాటర్ ప్లాంట్లు, మొక్కలు వితరణ. ఎంఈఓ ఎంవీఆర్ ప్రసాదరావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం కరవంజ గ్రామంలో ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు గత కొద్ది సంవత్సరాల నుండి త్రాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని S&P global INC CSR activity ద్వారా ఆర్ఓ మినరల్ ప్లాంట్, వాటర్ ప్లాంట్ను బుధవారం పాఠశాల ప్రధానోపాధ్యాయులు గణేష్ పట్నాయక్ ఆధ్వర్యంలో అందించారని, ఎస్ఎన్పి గ్లోబల్ ఐఎన్సి సేవలకు సలామని ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంఈఓ ఎంవీఆర్ ప్రసాదరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బి మాధవరావు, వాసుదేవరావు, వినోద్, కంపెనీ ప్రతినిధులు వరప్రసాద్, అశోక్ కుమార్, యోగానందాచారి, శ్రీధర్, లక్ష్మీ కుమారి, వెంకట శివ, జయరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. జై హింద్.
Myself K. Gnaneshwari from Inter First Year MPC. Today S&P Global Company donated RO mineral water plant tanks to our AP Model School and Junior College in Karvanja.
Water and pure air are basic essentials of life. The S&P Global Organization realized the importance of these two things are to keep and maintain them. We are grateful S&P Global and United Way of Hyderabad team for their great support to our school. Today, dear students, they have planted the plants and established the RO water plant. Now it our responsibility to protect the plants and water plant. We can never forget the help done by the SP Global team. We assure you, whenever you need any volunteering support from our students, we will definitely be with you, sir. Thank you for giving me this golden opportunity.